తలకు గాయమై ఏ పని చేయలేక మరి తన కుటుంబాన్ని పోషించుకోలేని బాధపడుతున్నప్పుడు వాళ్ళు ఏడుస్తూ చెప్పిన మాట, అయ్యా మేము ప్రభు నమ్ముకున్నాం, మా ఆయన గారికి తలకు గాయమైంది, మా ఇంటి బంధువులందరూ మమ్మల్ని వెలివేశారు, మాకు వేరే దిక్కు లేదు, మేము ఎలా పోషించాలో నా భార్యకు తెలియదు, భర్త ఏమో మరి ఏ పని చేయలేని పరిస్థితి, బ్రైన్కి దెబ్బ తగిలింది, ఏం చేయాలి? వాళ్ళకి తెలిసిందేదో చిన్న పని, మీకు ఏమొచ్చంటే ఏమీ రాదన్నారు. కనీసం టీ పెట్టడం వచ్చా అంటే ఆవిడ చెప్పిన టీ పెట్టడం వచ్చా. ఆ టీ ఎలా పెడతామని చూసిన తర్వాత కొంచెం యాలకులు కలపమ్మా, కొంచెం టేస్ట్గా ఉండేలాగా, కొంచెం మంచిగా టేస్ట్గా ఉండేలా తయారు చేయమని చెప్పి ఆ టీ తయారు చేసే విధానాన్ని నేర్పించి అక్కడ ఫ్లాస్క్ కొనిచ్చి అక్కడ పెట్టుకున్నారు ఇంటి ముందు. పేదవాళ్ళు ఏమీ లేదు, అది అమ్ముతూ ఉంది ఇంటి అరుగు మీద ఫ్లాస్క్ పెట్టి. ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి కొనడం ప్రారంభించారు. భలే ఉందమ్మా టీ, భలే చేసిందమ్మా, యేసు బాబు నమ్ముకున్నాడు, నీ టీకి కూడా ప్రార్థన చేసావా ఏంటి అన్నట్టుగా వరుసగా వచ్చి ఆ పక్క హోటల్లో టిఫిన్ తింటారు, అక్కడ టీ తాగరు, వచ్చి టీ తాగేది ఇక్కడ, టీ తాగేది ఇక్కడ, టిఫిన్ తినేది అక్కడ. అందరూ ఆ షాప్ అతను అన్నాడు, ఏమైందిరా మీకు, నా దగ్గర టిఫిన్ తిని అక్కడికి వెళ్ళి టీ తాగుతానంటే, యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు బాగా చేస్తున్నారండి, ఒక నువ్వు నీకంటే కొంచెం 10 పైసలు తక్కువకి ఇస్తున్నారు టీ. అప్పుడు 35 పైసలకి ఏమో టీ వచ్చేది. వెళ్ళి టీ తాగడం ప్రారంభించారు. చాలా మంది వచ్చారు. అది ఇంకా పెరిగి పెరిగి ఒక ఫ్లాస్క్ కాదు, 4 ఫ్లాస్కులు నిండా పెట్టడం ప్రారంభించారు. అవి 10 ఫ్లాస్కులకు వెళ్ళాయి. ఆ తర్వాత అది చిన్న చిన్నగా నెమ్మదిగా ఒక చిన్న హోటల్గా మారింది. ఆ హోటల్లో వాళ్ళ కుటుంబం అంతా పోషించబడింది, తమ బిడ్డలు పోషించబడ్డారు, కుటుంబం అంతా కూడా పనిచేసేవాళ్ళు. ఈ రోజు వాళ్ళ బిడ్డలు ఉన్నత స్థితిలోకి వెళ్ళారు. వాళ్ళ ఇల్లు కట్టుకొని దివాసాలు చేసుకుని చక్కగా అభివృద్ధి పొందడానికి జస్ట్ చిన్న ప్రతిరోజు కష్టపడి పనిచేసి మానకుండా పనిచేసే క్రమంగా వాళ్ళు వర్ధిల్లగలిగారు. దేవుని వాక్యం చెప్తుంది, నీవు చేయు కష్టమును, నీవు చేసే పనులని ప్రతిఫలం ఇచ్చేలా దేవుడు చేస్తాడట. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, నాకేదో లేదు, నాకేదో లేదని కూర్చోవద్దు. అతనికి ఒక కాలు లేదు, దేంతో నడుస్తున్నాడో తెలుసా? కర్రను ఒక కాలుగా కట్టుకున్నాడు. ఒక కాలే ఉంది, ఇంకో కాలు బ్యాలెన్స్ లేక పడిపోకుండా, పని మానకుండా, అడుక్కు తినకుండా కష్టపడుతూ ఇటుకలు నేను మోస్తాను సార్, ఇటుకలు బండితోనే మోస్తాను, నాకు ఎంత ఇస్తారని కుదిరించుకున్నాడు. ఒక కాలుకి లేని కాలుకి కర్ర కట్టుకొని పనిచేస్తున్నాడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎంతో మంది వారి బ్రతుకుల్లో ఎన్ని కష్టాలున్నా ఏదో విధంగా పనిచేసుకుంటున్నారు. ఒకసారి అలాంటి వారిని బట్టి గట్టిగా చప్పట్లు కొడుతుంది. మీకు స్తోత్రం చేద్దాం. Praise the Lord. ఇతను నాకు కాళ్ళు లేవని కూర్చోలా, కాలు లేదని చెప్పి కూర్చోకుండా సిమెంట్ బస్తాలు మోస్తూ తన పనిని ఏదో సహాయంతో సాధిస్తూ తన ఇంటిని పోషించుకోవాలని ఒక మంట, దేవుని భక్తి కలిగి ఉండాలని ఒక మంట, ప్రార్థించాలని ఒక మంట, బాగుపడాలని ఒక మంట, సంపాదించాలని ఒక మంట. సమయాన్ని వృధా చేయకుండా చేతులు లేని వ్యక్తి కాళ్లతో కోసి చిన్న చిన్న బళ్ళు తయారు చేసి, నా దగ్గర బండి కొనండి, మీ బాబు ఆడుకునే బండి నేను ఇస్తాను, ఆ డబ్బు నా ఇంటికి ఉపయోగపడుతుందని. ఎంత అద్భుతం అండి. సమయాన్ని ఎలా వాడుకుంటున్నారు. చేతులు లేవని దేవుని మీద సనగట్ల, నాకు కాళ్ళు ఇవ్వలేదని ఒక సోక్రటీస్ ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఒక ఫిలాసఫర్, నాకు కాళ్ళకు మంట, వేడి, ఎండాకాలం నడుస్తున్నప్పుడు కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, కింద పాదం కాలిపోతుంది. దేవుడా, ఎందుకు ఈ బతుకు? కనీసం కాళ్ళ కింద చెప్పులు కూడా లేని బతుకు, ఎండలో నేను నడవలేకపోతున్నానయ్యా, నాకు చెప్పులైనా ఇవ్వు, లేకపోతే ఎండైనా లేకుండా చెయ్యి, అయితే ఎండైనా తీసేయి, చెప్పులైనా ఇవ్వయ్యా అని తనలో తాను బాధపడుతూ దేవుని మీద కోపం వచ్చినప్పుడు అటువైపు చూశాడట. ఒకవైపున ఒక అతనికి రెండు కాళ్ళు లేవు, ఈ మోకాళ్ళ వరకే ఉన్నాయి, తొడలు కాలిపోతున్నాయి. అయినా రోడ్డు మీద పాక్కుంటూ దేక్కుంటూ వెళ్తున్నాడట. ఇలా పాకి దేక్కుంటూ వెళ్తుంటే అతను చూసినట్లే, దేవుడా నన్ను క్షమించు, దేవుడా నన్ను క్షమించు. ఎందుకు క్షమించమన్నాడు తెలుసా? అతనికి ఏమి లేవు, రెండు కాళ్ళు లేవు. పాదాలు ఉన్నోడికైనా తట్టుకోగలడు, కానీ నాకు రెండు కాళ్ళు ఇచ్చావు, వాడికి అసలు పాదాలే లేవు, అయినా కూడా వాడు నిన్ను దూషించట్లా, వాడు దేక్కుంటూ పాక్కుంటూ ఏదో పని చేస్తున్నాడు, నన్ను మన్నించమని తను తాను సిగ్గుపడ్డాడట. దేవుడు నీకు ఎన్నో ఇచ్చాడు. అవునన్న వారి చేతులు పైకెత్తండి. ఆ సమయం ఇచ్చాడు, ఇచ్చాడా లేదా? 2025 ఒక నూతన సంవత్సరాన్ని ఇచ్చాడు. సనగడం ఆపు, సమయాన్ని వాడుకోవడం నేర్చుకో. ప్రార్థించేవారు ప్రార్థించండి, బైబిల్ చదవండి, పని చేయండి. పని లేకపోతే, ఉద్యోగం లేకపోతే ప్రయత్నం చేయండి, ప్రార్థించండి. విశ్వాసంతో అడుగులు ముందుకు వేయి. నువ్వు తప్పక అభివృద్ధి పొందే రోజు రాబోతుంది, నువ్వు వర్ధిల్లే రోజు రాబోతుంది. వాక్యం సెలవిస్తుంది. ఈ మాట జ్ఞాపకం చేసుకున్నాడు పిల్లరా. కష్టాన్ని ఎరిగిన దేవుడు, కష్టమైనా కన్నీళ్ళైనా దిగులైనా, మళ్ళా పాడదాం. కష్టమైనా కన్నీళ్ళైనా దిగులైనా
బాధలైనా, కష్టమైనా కన్నీరైనా దిగులైనా బాధలైనా, నీతోనే ఉంటాను
యేసయ్యా,
నీతోనే ఉంటాను యేసయ్యా, నీతోనే ఉంటాను యేసయ్యా.
చప్పట్లు కొడుతూ పాడదామా?
నీలోనే ఉంటాను యేసయ్యా. కష్టమైనా కన్నీరైనా దిగులైనా బాధలైనా.
రెండవ చరణాన్ని పెట్టండి. మూడవ చరణం.